రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యుత్ సమస్యలపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని, ఈ క్రమంలోనే అవసరం ఉన్న ప్రతి చోట విద్యుత్ ఉప కేంద్రాల ఏర్పాటుకు చేస్తోందని, ఇప్పటి వరకు వనపర్తి నియోజకవర్గానికి స్థానిక శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి అభ్యర్థన మేరకు 70 కోట్ల నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. వనపర్తి నియోజకవర్గ పరిధిలోని రేవల్లి మండలం తల్పునూరు గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన 33/11 కేవీ ఉప కేంద్రంతో పాటు గోపాల్పేట మండలం ఏదుట్ల గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన 33/11 కేవీ విద్యుత్ ఉప కేంద్రాలను ప్రారంభించిన ఆయన పలు గ్రామాలకు నూతనంగా మంజూరైన మరో 7 విద్యుత్ ఉప కేంద్రాల నిర్మాణాలకు వర్చువల్ విధానంలో వనపర్తి ఆర్డీఓ కార్యాలయం వద్ద జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు, నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి, రాష్ట్ర ప్రణాళికా సంఘ ఉపాధ్యక్షులు డాక్టర్ జి చెన్నారెడ్డి, రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం పట్టణంలోని కళ్యాణ సాయి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన వనపర్తి జిల్లా నియోజకవర్గంలో కార్యకర్తల సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
లక్ష్మీనారాయణ స్వరూపాయ కులజ్యోతం సర్వమంగళం రాజం బ్రహ్మణం బ్రహ్మణ సదాను సందేశానం సర్వమంగళమాంగళ్యే శ్రీ సర్వార్థసారకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్కారం కరోమి. ఓం ధ్రువంతే వరుణో రాజా బృహస్పతే ధ్రువం దేవో ఇంద్రాతి రాజో దీర్ఘమాయు ధ్రువంత ఇంద్రాతి రాజ ధారయాత్. సహస్రశీర్ష పురుషాయ సహస్ర సహస్రపాద సహస్రశీర్ష పురుషాయ సహస్ర సహస్రపాద విశ్వతో విదం మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ.
గౌరవ శాసనసభ్యులు శ్రీ మెగారెడ్డి గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఉప ముఖ్యమంత్రిగా నేను కానీ, మంత్రి మండలిలో ఉన్నటువంటి మంత్రులంతా జూపల్లి కృష్ణారావు గారి దగ్గర నుంచి మొదలు పెడితే యావత్ మంత్రి మండలి మొత్తం కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నాం.
ఈ అమలు చేసే ప్రక్రియలో మేమంతా ప్రజలు ఆశించి మనల్ని తీసుకొచ్చారు. ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆత్మగౌరవంతో బతకాలని ఆశించే కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు మిగులు బడ్జెట్తో రాష్ట్రం టీఆర్ఎస్ చేతిలో పోతే 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, అప్పులు పాలు చేసి 7 లక్షల పైబడి కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికే దాదాపు ఇప్పటికి 66,000 కోట్ల రూపాయలు తెచ్చిన అప్పుకి మిత్తికి కట్టేటువంటి పరిస్థితి మన ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. ఈ రాష్ట్రం ఏర్పడినప్పుడు కేవలం 6,400 కోట్ల రూపాయలు మాత్రమే అప్పుకి వడ్డీ కట్టేటువంటి పరిస్థితి ఉండేది సంవత్సరానికి. కానీ ఈరోజు అదే సంవత్సరానికి 66,000 కోట్ల రూపాయలు ఇప్పటికే నేను కట్టాను. ఇది ఒక పక్కన రాష్ట్ర ఖజానా నుంచి నేరుగా ఆర్బీఐ కట్ చేసి తీసుకునేది. మనం కట్టినా కట్టకపోయినా నేరుగా వాళ్ళు తీసేసుకునేది. అలాగే మనం రాష్ట్ర రైతాంగానికి మాటిచ్చాం కాబట్టి రాగానే మొదటి దశలోనే పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు 7,600 కోట్ల రూపాయలు రైతు బంధు పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం నేరుగా వారి అకౌంట్లో క్యాష్ చేసింది. 2 లక్షల రూపాయలు రుణమాఫీ అని చెప్పి ఎన్నికల కంటే ముందు మాట ఇచ్చాం. నేను ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ అందరి తరఫున, కాంగ్రెస్ నాయకత్వం తరఫున, ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున మళ్ళీ మాట ఇస్తా ఉన్నాను. గట్టిగా ధైర్యంగా మీరు కూడా చెప్పండి. 2 లక్షల వరకు అప్పున్నటువంటి ప్రతి కుటుంబానికి సంబంధించిన రైతుకి రుణమాఫీ చేస్తామని చెప్పాం. చెప్పినట్టుగానే కేవలం 3 నెలల్లోనే 22,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లోకి నేరుగా 2 లక్షల రూపాయలు అప్పు ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేశాం. ఇది మనం ఇచ్చినటువంటి హామీ. మనలాగనే ధనిక రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని చేతిలో తీసుకున్నటువంటి kcr 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పాడు. మనకంటే ఎక్కువ డబ్బు ఉన్నారు, కానీ ఆ 1,00,000 రూపాయలే రుణమాఫీ చేయలేక 4 సంవత్సరాలు 4 ఇన్స్టాల్మెంట్లు కట్టి చివరికి కట్టినటువంటి రుణమాఫీ చేసిన చెప్పిన డబ్బు వడ్డీకి సరిపోతే అసలు అలాగే బ్యాంకులో ఉండిపోయింది. కానీ ఈరోజు మనం అలా చేయలే. ఆ తర్వాత వచ్చినటువంటి 18 నుంచి 2023 వరకు కూడా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి చివరి వరకు చేయకుండా లాస్ట్లో అరకొరగా చేసి వదిలిపెట్టిపోయాడు. అంటే 10 ఏళ్లలో కూడా నువ్వు చెప్పిన 1,00,000 రూపాయల వరకు కూడా నువ్వు రుణమాఫీ చేయలేకపోయావు. మేము మాత్రం కేవలం 3 నెలల్లో 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పాం, చేసి చూపించాం. ఇది వాస్తవం. గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ పిలిపిస్తా ఉన్నా, మీరు కూడా ధైర్యంగా గ్రామాల్లోకి వెళ్ళి చెప్పండి. 2 లక్షల వరకు ఎవరికైనా ఏ కుటుంబానికైనా అప్పు ఉండి ఉంటే వాళ్ళకి రుణమాఫీ కాకుండా ఉండి ఉంటే సమాచారం ఇప్పించండి, వెంటనే వాళ్ళకు కూడా చేస్తామని చెప్పండి. రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి దినమైనటువంటి 26 జనవరి నాడు రైతులకందరికీ కూడా రైతు భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రకటించాం, ధైర్యంగా చేస్తాం కూడా. చెప్పండి ధైర్యంగా, అందరికి ఇస్తున్నాం. 5 ఎకరాలకో 10 ఎకరాలకో కాదు, ఎటువంటి షరతులు లేకుండా వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములన్నింటికి కూడా ఈరోజు 12,000 రూపాయలు ప్రతి ఎకరానికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ప్రకటించింది. జనవరి 26 నుంచి అమలు చేయబోతున్నాం. కేవలం వనపర్తి శాసనసభ నియోజకవర్గంలో ఇవాళ పెద్ద ఎత్తున 2 సబ్ స్టేషన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. 7 కొత్త సబ్ స్టేషన్స్ శాంక్షన్ చేసుకున్నాం. అంతకుముందు లైన్లు బాగాలేదు, స్తంభాలు బాగాలేదంటే ఈ నియోజకవర్గానికి లైన్లు, వైర్లు వాటి కోసం వీటి కోసం దాదాపు 45 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి శాంక్షన్ చేశాం. ఇవాళ ఇంకొక 23, 24 కోట్ల రూపాయలతో కొత్త పనులు శాంక్షన్ చేసాం. మొత్తం కలిపితే దాదాపు ఒక 70 కోట్ల రూపాయలు కేవలం ఈ వనపర్తి శాసనసభ నియోజకవర్గంలో విద్యుత్ శాఖ నుంచి అభివృద్ధి చేసుకుంటూ రైతుల కోసం పనిచేసుకుంటూ ముందుకు పోతున్నామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ప్రజల కోసం ఆలోచన చేయగలిగేది ఉన్న ఏకైక రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొక పార్టీ ఈ దేశంలో లేదు, రాదు కూడా. ఇది పేదల కోసం, ప్రజల కోసం, రైతుల కోసం, నిరుద్యోగ యువతి యువకుల కోసం ఆలోచన చేసి ముందుకు తీసుకుపోయేటువంటి ప్రభుత్వం. అందుకే ఇప్పటికే 56,000 మంది నిరుద్యోగ యువతి యువకులకి అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇచ్చాం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని ప్రక్షాళన చేసి ముందుకు తీసుకొని పోతున్నాం.
కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల దగ్గర తీసుకొని వెళ్లాలని మనం చేస్తూ, ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వస్తున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, అట్లాగే ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వస్తున్న జూపల్లి కృష్ణారావు గారు, పార్లమెంటు సభ్యులు డాక్టర్ మల్లు రవి గారు, అట్లాగే మన మెగారెడ్డి గారు, చిన్నారెడ్డి గారు, మిగతా శాసనసభ్యులు శివసేనారెడ్డి గారు అందరూ ఈ జిల్లా నీటిపారుదల ప్రాజెక్టులన్నింటినీ కూడా.